నా పేరు భీమా నాయక్, విద్యుత్ శాఖ ఏఈ, దోర్నాల మండలము. ఈరోజు ముఖ్యంగా ఈ వాయిస్ ఇవ్వడానికి ముఖ్య కారణము ఈ ప్రధానమంత్రి PM Suryaghar సోలార్ది మనం ఇప్పుడు చేస్తున్న మండలంలో చాలా మండలాల్లో మన ప్రకాశం జిల్లాలో చాలా ముందుగా ఇది చాలా ముందే ప్లాన్ చేసి చాలామంది కన్జ్యూమర్స్ పెట్టుకుంటున్నారు. మన దోర్నాల మండలంలో మాత్రం ఇది చాలా వెనుకబడి ఉంది. ఇది పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఈ ఓవర్ హెడ్ లైన్స్ ద్వారా మేము సప్లై ఇవ్వడం కొంచెం తగ్గుతుంది కనుక మీరు పెట్టుకొని ఈ కరెంట్ బిల్లు కూడా తగ్గించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఇది పెట్టుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. దీనివల్ల ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ కన్జ్యూమర్స్కి ఇబ్బంది లేకుండా సబ్సిడీ రూపంలో ఒక 3 కిలోవాట్లకు వచ్చేసి 78,000 సబ్సిడీ ఇస్తుంది. 2 కిలోవాట్స్ వచ్చేసి అది కూడా సబ్సిడీలోనే ఉంటుంది. 1 కిలోవాట్కి 33,000 వరకు సబ్సిడీ వస్తుంది. ప్లస్ మీరు జనరేట్ చేసిన విద్యుత్ని కూడా ఈ విద్యుత్ ఓవర్ హెడ్ లైన్ ద్వారా మేమే కొనుక్కొని మీరు వాడిన యూనిట్స్ తీసేసి బ్యాలెన్స్ యూనిట్స్కి 2 రూపాయల 10 పైసల వరకు మేము కూడా మీకు రిటర్న్ బిల్లు వస్తుంది. అంటే మీరు జనరేట్ చేసిన దానికి కూడా మీకు బిల్లు వస్తుంది. కాబట్టిగా ఇది పెట్టుకొని మీరు ఈ సబ్సిడీ తీసుకోవచ్చు, ప్లస్ విద్యుత్ బిల్లులు కూడా తగ్గించుకోవచ్చు. దీనివల్ల చాలామందికి ఉపయోగం ఉంటుంది. మరియు ఈ ప్రధానమంత్రి ఈ PM Suryaghar solar వలన ముఖ్యంగా ఈ విద్యుత్ అంతరాయాల్లో కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా మీకు అక్కడ స్టోరేజ్ వలన మీకు ఇంట్లో కరెంట్ ఉండడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రయారిటైజ్ చేసేసి తీసుకుంటే మంచిదని కోరుకుంటున్నాము.